మీదికి వచ్చినాడే ఓ నాయనా.
అయ్యా నీకు వచ్చినాడు ఓ నాయన బిడ్డలంటే ఎవరికి బిడ్డవే, వంద వందల బిడ్డవే అన్నాడు. అదే కాకుండా కానీ నేను వారికి పెళ్ళ మరుతునాట ఓ నాయన.
పేలా వదనాట ఓ నాయనా.
అయితే వారి పెళ్ళంతోని ఇడిపోయి వచ్చి ఈడికి మరొక మూడు నెలల పొద్దు అవుతున్నది.
ఆ
మూడు నెలల పొద్దుకోలే నా భార్య ప్రేమ నాకు తెలియదు, నిన్ను చూస్తే మంచిగా ఉన్నవే నేను అని చెప్పిన కొంగు పట్టిండు, నా సింగు పట్టిండు.
ఆ ఆ
ఆవు లంబోతు లెక్క, గొర్రెల గొర్రె పొడేలు లెక్క
చెప్పు, నా ఇజ్జత్ మానం పోతుంది. మరి నోట్లే మన్ను వాడా. గురువు బిడ్డల రంగా వాడు గుంజులాడిండు, శివుని బిడ్డల రంగానే చీర పట్టి గుంజాడు. వద్దు వద్దు రంగా ఆవు లాంబోతు కొడులక మీదకి వచ్చినాడు.
వచ్చిన
వరి నల్లి గుట్ల తలబండు వరగా సూతరా పిల్లి బిత్తిరి లెక్కన ఉన్నాడు. బిడ్డ నిన్ను గింత పని చేసిండా?
అబ్బో నేను నేను మంచిగా నయపటికే ఆయన తులపరించుకుని ఉరికొచ్చి బయట కూర్చున్నాడా.
అయితవా కానీ బిడ్డ, బిడ్డ నువ్వు హుషారుదానివే అయితవాని అని ఏమైనా పని అయిందా? బిడ్డ పని అయిందా అంటున్నా.
ఏది కాలేదే, ఏది కాలే.
ఏది కాలే. అయ్యో ఉత్తదేనా?
ఇంకా కళ్ళ బిడ్డలు కట్లాడుతావా నువ్వు?
బట్టలు గిట్ల విండి నాకు బట్టలు గిట్ల విండి అంటున్నా. నువ్వు పని అంటే అదే అనుకుంటావు.
పిండి పిండి
నీ ఏ రీతి తెలియదు నీకు బిడ్డ. అయితే నీ చీర పట్టిండి, నీ సింగు పట్టిండి, కొంగు పట్టిండి, నీ కొంచెం పని చేసినట్టును. బిడ్డ కళ్ళ బిడ్డ ఎందుకు ఏడుతున్నావు బిడ్డ? నా బిడ్డ అయ్యలా తిరుమల సత్యవరం మహారాజు నిన్ను కాని పని చేసిండు, లేని పని చేసిండు అంటున్నావు. ఇయ్యలా వాడిని కనుక నేను ఉంచబోను ఊరి మీద బతకనియ్యను బజార్త మీద. ఇయ్యాల నిన్ను చేతు పట్టినోని, నీ కొంగు పట్టి గుంజినోని నీ కళ్ళ ముందంటే కరకర కరకర గొంతులు గోపిస్తానన్నాడు. ఆనాడు లోకాల శంకరుడు సత్యవరం మహారాజు దగ్గర కట్టి, ఒరే సత్యవర్మ, ఏమ్రా సత్యవర్మ, సత్యవర్మ, ఏమ్రా సత్యవర్మ, సత్యవర్మ, ఏమ్రా సత్యవర్మ, సత్యవర్మ, ఏమ్రా సత్యవర్మ, సత్యవర్మ, నీ మీద మన్నువాడా సత్యవర్మ, నీ మీద మన్నువాడా సత్యవర్మ, నీ మీద దుమ్మువాడా సత్యవర్మ, నీ మీద దుమ్మువాడా సత్యవర్మ, నీ దానం మీద మన్నువాడా, నీ ధర్మం మీద దుమ్మువాడా, దాన కంకణాలు కట్టుకొని మంది పొలాలు తారాలందుకే. ఇదేనారా నీ ధర్మము? ఇదేనారా నీ సత్యము? ఎవరి బాణం తీసినారు మీ దాన కంకణాలు కట్టుకున్నది? గురువు బిడ్డల దాన్ని గుంజులు ఆడతారు, శివుని బిడ్డల దాన్ని సింగు పడతారు. అవురా, నీకు అయ్యమ్మ లేరురా, నీకు చెల్లెలు లేరురా, నీకు పెళ్ళం లేదురా, నీకు బిడ్డ లేదురా.
లేదయ్యా నా కొంగు లేదయ్యా నా కొంగు అట్లే సింగు అట్లేనయ్యా.
చూడు ఎట్టున్న బిడ్డ ఎట్టయింది చూడు, సార నీళ్ళకేరుతుంది నా బిడ్డ.
లేదయ్యా నీ బిడ్డనే ఇంపుకుందయ్యా. అయ్యా నీ బిడ్డనే ఇంపుకుందయ్యా కొంగు సింగు.
దానికి తీట, దానికి మాల చింపుకునేందుకు.
చూసిన వాళ్ళకి ఎరగదయ్యా నేను ఎట్లా చేయించినావు?
నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు నా బిడ్డ తావు మీద అన్నాడు.
నాకు చెల్లె లేకున్నా చెల్లె లెక్క చూసుకున్నా సంగమయ్యా,
చెల్లె లేకున్నా చెల్లెతో చేసే పనికి ఇదేనారా చెప్పు.
చెల్లె లెక్క చూసుకున్నా.
నేను అంటే
లేదయ్యా నా కొంగు వడ్లే సింగు వడ్లేనా అయ్యా.
నువ్వు రంకులాడి రంకులాడి నీకు మొగలెంత మంది అంటే ఇంటున్నాడు తోటి తొమ్మిదో నంబర్ పారిపోయిన తోటి పదకొండో నెంబర్ అన్నదాట. రంకు నేర్చినోడు బొంక నేర్వాలి, బొంక నేర్చినోడు రంకు నేర్వాలి, రంకు నేర్చినోడు బొంక నేర్వకున్నా, బొంక నేర్చినోడు రంకు నేర్వకున్నా గుంట నక్కల పాలైతాడు ఆట. ఒరే సత్యవర్మ, నువ్వు నీ భార్య నిడవాడి మూడు నెలల పొద్దు అవుతున్నది. ఆడదాని మీద నీకు మనసు గుంజి నా బిడ్డను కొంగు పట్టి గుంజినవు, చెయ్యి పట్టి తాగినవురా, నిన్ను ఉంచలేను భూమి మీద రాని తండారకాలు చేతుల పట్టేరా,
చేసి
మారు మారు దెబ్బలు ఎప్పలు కొడతాడు, ఎవ్వరు ఉన్నావు, ఎవ్వరి గండము గండాన కట్టిరు ధర్మ కంకణము, ఎవ్వరి గండాన దానా కంకణము మీరు కట్టుకున్నారు.
మీరు కట్టుకున్నారు.
అక్కడ నీ భార్య ధర్మ కంకణం కట్టుకొని ధర్మ కంకణం కట్టుకొని దాన కంకణం కట్టుకొని మేము సత్యవంతులమే పునీతుల మారి మీ భార్య వీర్ర వీగుతున్నది అక్కడ. ఇక్కడ లంచ పాడుకో నువ్వే వచ్చి ఆడదానితో ఈగుమగ్గులు ఆడతావురా. నల్లు గుట్ల పాడుకో గుడ్ల మీద నాయిగా కొడగా. అవురా, నాకు ఆడదాని మీద మనసు గుంజిందంటే ఆడదాని దగ్గర నేను దొరకపోకపోతున్నా. నా బిడ్డను ఎట్లా చేత
వెళ్తుంది.
నీకు పెళ్ళాం లేదురా, బిడ్డ లేదురా, నీకు చెల్లె లేదురా, నీకు అక్క లేదురా. నీ అటువంటి వాడు భూమి మీద ఉండరాదు, ఉండరాదు, ఊరి మీద బ్రతకరాదు ధరణ మీద. నిన్ను కరకర కరకర గొంతులు కోపిస్తానని లోకాల శంకరుడు.
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
సంగమయ్యా సంగమయ్యా
మా దేవరావు సంగమయ్యా సంగమయ్యా,
రావు సంగమయ్యా సంగమయ్యా.
అయ్యా సంగమ దేవరా, రాజ్యమే రాజులు సంగమయ్యా, దేశమే దొర సంగమయ్యా. ఆ కొంగు యాల పట్టలేదు సంగమయ్యా, ఆ సింగు యాల పట్టలేదు సంగమయ్యా, సంగమ దేవరా కొంగు పట్టలేదు సంగమయ్యా, సింగు పట్టలేదు సంగమయ్యా, కోరికెళ్ళి పడలేదు సంగమయ్యా. ఆ బిడ్డ మీద వన్నవాడా సంగమయ్యా, ఆ బిడ్డ మీద దుమ్మువాడా సంగమయ్యా, పాపకారి బిడ్డ ఉంది సంగమయ్యా, నా బిడ్డ బంగారం పట్టుకారి ముండ ఉంది సంగమయ్యా.
పాపగారి బిడ్డ ఉంటే సంగమయ్యా, గారి ఉండ ఉంటే సంగమయ్యా.
అయ్యా సంగమ దేవరా, ఒకటికి రెండు సంగమయ్యా, రెండుకు మూడు సంగమయ్యా, నీ బిడ్డ చెప్తుంది సంగమ దేవరా. నేను ధర్మకంగన కట్టుకున్న సంగమయ్యా, నేను దానకంగన కట్టుకున్న సంగమయ్యా, ఎండకున్న వారికి సంగమయ్యా, నీడ తీసిన సంగమ దేవరా. ఆ పదలప పది పట్టే ఓ దేవుడా, ఆ ఐదల్ల హరదూలో ఓ దేవుడా.
కాళ్ళ మీద పడుతున్నాడు సత్యవర్మ మహారాజు. అవ్వలారా, అయ్య జంగమ దేవరా, నేను ఏ పాపం ఏ తండ్రి, నేను ఏ దోషం ఇయ్యలేదు తండ్రి. నీకు బిడ్డ అంటే నాకు బిడ్డ లెక్క, నీ బిడ్డ అంటే నాకు చెల్ల లెక్క, తోడ పుట్టిన చెల్ల లెక్క నేను చూసుకున్నా, అయినంగా అరుసుకున్నా, దాయంగా దగ్గరకు తీసుకున్నా గాని కంటి రెప్పతోటి నీ బిడ్డను కన్నెత్తి చూడలేదు. ఇలా కాని తప్పు నా మీద పెట్టింది, లేని తప్పు నా మీద పెట్టి కొంగు పట్టినాని సిగ్గు పట్టినాని నా పేరు మీద లేని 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 బదులాలు పెట్టింది నీ బిడ్డ మాయమోహిని. నీ బిడ్డ మాటలు పట్టుకొని నన్ను మార మార దెబ్బలు కొడతన్నవా తండ్రి. సంగమయ్యకు వెనకే వీడు సత్యము తప్పలేడు, నిత్యము తప్పలేడు అని సంగమయ్య మనసులు అనుకుంటున్నాడు. గాని దీని గుణము దొంగులుకోవాలి, ఆడరాని నోటుతోటి అబద్ధం ఆడిపియాలనుకుంటున్నాడు సంగమయ్య. అయ్య సంగమ దేవరా, నా భార్య ఒక్కదే ఉన్నది తండ్రి, నాకు ఒక్కడే కొడుకున్నాడయ్యా, నన్ను చంపకు తండ్రి, నన్ను మారు మారు దెబ్బలు కొట్టకు, రాజ్యాన రాజు నాయి నేను, నీ బా నీ బిడ్డ బట్టలు విండిన నేను, నీ బిడ్డకు తడివెడు తడివెడు తానం పోపించిన, ఏడేడు వాకిళ్ళు ఎల్లలూకిన, సానుపులు తల్లిన, రంగేళ్ళు ముగ్గులు పెట్టిన తండ్రి, సుంకరోని తిరగనని పని చేసిన నన్ను కొట్టకు తండ్రి అన్నా గాని చేతుల కొరడ పట్టుకొని మారు మారు దెబ్బలు కొడుతుంటే దొండకాయలో కండలు ఎగురుతున్నాయి, రవరవ రక్తాలు కారుతున్నాయి అవ్వా. ఓ బాబా సత్యవతి బాబా, మన ధర్మం ఎక్కడ వాయరే బాబా, మన దానం ఎక్కడ వాయరే దేవి, మన సత్యం ఎక్కడ వాయే, మన నిత్యం ఎక్కడ వాయరే బాబా సత్యవతి. అలనాడు దినమందు వచ్చిన జంగమయ్యకు అయ్య జంగమ దేవర నువ్వు ఏది కోరుకుంటే అది ఇద్దరన్నావు. మొట్టమొదటి వరము లోపల నన్ను కోరుకుండు జంగమయ్య నన్ను ఇచ్చినందుకు నాతో నీ చేపించుకున్న పనులు కాక నా మీద లేని నిందలు పెట్టి నన్ను మారు మారు దెబ్బలు కొడుతు భూలోక నగరం బయలుదేరుతున్నాడు శివ జంగమయ్య. ఆనాడు సత్యవరం మహారాజు దండలు ఎక్కడ కట్టేసుకొని భూలోక నగరమైనా అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరడి అల్లనేరడి అల్లల్లో నేరల్లో అడిగేలిరా సంగమయ్యరా అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో భూలోక నగరమాట అల్లల్లో నేరల్లో సత్యవరం మహారాజు ఓలుకోని భూలోక నగరం తమ్ముడు పట్టుకొని భూలోక నగరం బాటలు పట్టుకొని వచ్చేవరకల్లా లోపల అడుగు బిడ్డల లోలపు మేడల్లో భార్య సత్యవాది ఉన్నదాట.
సత్య సత్యవాది, ఏమిటే నీ దానము? ఎవరి కోసం కట్టుకున్న దాన కంకణం ధర్మ కంకణము? అప్పుడే నేను అడిగినప్పుడే ఇయ్య తండ్రి నా భర్తను దానం ఇయ్యను అంటే సప్పుడేగా ఒక్కపోదునా? ఇయ్య నీ భర్తనిచ్చినావు, నీ భర్త పట్టిండు, నా బిడ్డ కొంగు పట్టిండు, చెయ్యి పట్టిండు. శివుని బిడ్డనంగా చెయ్యి పట్టి గుంజిండు, గురువు బిడ్డనంగా నా బిడ్డను గుంజులాడిండు. ఇదేనా నీ ధర్మము? ఇదేనా నీ దానము? ఒసేయ్ సత్యవతి, నీ భర్త కాని పని చేసిండు, లేని పని చేసిండు కాబట్టి నీ భర్తను కనుకనేమి ఈ ధర్మాపురి పట్టణం లోపల నలుగురు దూరంగా కరకలమ్మ బండ మీద కరకర కరకర గొంతులు గోపియాలి. నా బిడ్డ ఏమన్నది బిడ్డో, నీ భర్తను పోసినాక చిప్పల రక్తం పట్టుకొని వస్తే ఆ రక్తం తీసుకొని బొట్టు పెట్టుకుంటదట.
శివ శివ సంగమయ్య.
నీ భర్త ఈ రెండు కనుగుడ్లు తీసుకొని వస్తే ఆ రెండు కనుగుడ్లతోటి మూడు కచ్చకాయలు ఏరుకొని ఆ కచ్చకాయలు ఆడుకుంటదట నా బిడ్డ మాయమోహిని. నీ భర్తను కోసి కనుము.